Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. జపాన్ని భయపెడుతున్న Ryo Tatsuki జ్యోతిషం. సునామీ, అది కూడా మామూలు సునామీ కాదు, ఒక మెగా సునామీ రాబోతోందని జపనీస్ బాబా వాంగా Ryo Tatsuki చెప్పారు. భయంతో జపాన్ ప్రజలు వణికిపోతున్నారు. ఇప్పటికే జపాన్లో వరుసగా భూకంపాలు సంభవిస్తున్నాయి. నిన్న నైరుతి జపాన్లో భూకంపం వచ్చింది. ఆమె జ్యోతిషంపై ప్రపంచం మొత్తం కూడా ఒక ఉత్కంఠం కనిపిస్తోంది. రేపు అసలు ఏం జరగబోతుంది? జూలై 5న ఒక టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. జపాన్లో సునామీ రాబోతోందా? నగరాలు నీటిలో మునిగిపోబోతున్నాయా? Ryo Tatsuki చెప్పినటువంటి మాట నిజమేమన్నా కాబోతుందంటే అవుననే చాలామంది చెప్తా ఉన్నారు. రియో వేసిన అంచనాలు తప్పవని చాలామంది వాదిస్తూ ఉన్నారు. జపనీస్ బాబా వాంగా ప్రసిద్ధి చెందినటువంటి Ryo Tatsuki July 5, 2025 భారీ భూకంపం వస్తుందని చెప్పడంతో జపాన్ తీవ్ర ఆందోళనలో ఉంది. Ryo Tatsuki 1999లో the future ఐసా అనే పుస్తకాన్ని స్వయంగా రాశారు. అందులో బ్రిటన్ యువరాణి డయానా మృతి చెందడం, 2011లో జపాన్ వణికించిన భారీ భూకంపం సునామీ, ఆ తర్వాత కరోనా వైరస్, ఇలాంటి వాటిని ముందుగానే ఊహించి చెప్పారు. మళ్ళీ 2021లో పునఃముద్రణలో 2025 జూలై 5వ తేదీన జపాన్ను భారీ సునామీ ముంచెత్తబోతుందంటూ చాలా స్పష్టంగా అందులో రాసింది. ఫిలిప్పీన్స్ మధ్య పసిఫిక్ మహాసముద్రంలో నీటి అడుగున చీలిక సంభవించి పేలుడు, అలాగే అగ్నిపర్వత విస్ఫోటనం జరిగి జపాన్లో ఈ భారీ సునామీ రాబోతోందని, జపాన్ నగరాలు మునిగిపోతాయని ఆమె చెప్పారు. అంతేకాకుండా జపాన్లో ఏర్పడే ప్రళయం 2011లో ఈశాన్య జపాన్ను నాశనం చేసిన సునామీ కంటే ఇది చాలా భారీగా ఉంటుందని, జపాన్ దక్షిణ తీరంపై తీవ్ర ప్రభావం చూపుతుందంటూ అందులో చాలా స్పష్టంగా హెచ్చరిక చేసిన పరిస్థితి. 2019లో ప్రపంచాన్ని కుదిపేసిన కోవిడ్ సహా ఆ పుస్తకంలో ఆమె ఏవైతే జోస్యాలు చెప్పారో, అందులో ఏవైతే రాసున్నాయో అవి 100కు 100% జరిగినటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఆమెను నమ్ముతున్నారు ప్రజలు. ప్రస్తుతం భయాందోళనకు, భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. గతంలో జరిగినటువంటి భూకంపాల దాటికి వచ్చినటువంటి సునామీకి సంబంధించినటువంటి దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నారు. Ryo Tatsuki మాటలు విశ్వసిస్తూ భయం భ్రాంతులకు గురవుతున్నారు. ఆమె చెప్పినవి నిజమే అన్నట్టుగా ఇప్పటికే జపాన్లో వరుస భూకంపాలు వస్తున్నాయి. గత 2 వారాలుగా దక్షిణ జపాన్లోని టొకారా దీవుల్లో 900కు పైగా భూకంపాలు నమోదు కావడంతో మరింత ఆందోళన నమోదైంది. తాజాగా గురువారం నైరుతి జపాన్లో 5.5 తీవ్రతతో మరొకసారి భారీ భూకంపం రావడంతో అక్కడి ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. సునామీ హెచ్చరికలు కూడా జారీ చేసిన పరిస్థితుంది. మరోవైపు టాట్సుకి అంచనాలకు బలాన్ని విశ్వసించే విధంగా పర్యాటకులు జపాన్కు వెళ్లేందుకు భయపడిపోతున్నారు. ఆ దేశానికి వెళ్లే విమాన బుకింగులు దాదాపు రద్దు చేసుకుంటున్నారు. జూన్ చివరిన అలాగే జూలై తొలి వారాల్లో హాంకాంగ్ నుంచి జపాన్కు విమాన రిజర్వేషన్లు 83% పడిపోవడంతో ఆ దేశ పర్యాటక రంగానికి భారీగా నష్టం కూడా వచ్చింది.
అయితే ప్రభుత్వం మాత్రం ఎలాంటి ఆధారాలు కూడా లేవు, ఎలాంటి వార్తలు మీరు నమ్మవద్దు అంటూ ఒకవైపు ప్రభుత్వం నుంచి అధికారుల నుంచి వస్తున్నప్పుడు కూడా గతంలో కొన్ని నిజమైనవి కాబట్టి గతంలో చాలా సందర్భాల్లో ఆ బుక్లో ఏవైతే రాసున్నాయో, ఏదైతే అంచనా వేశారో, ఏదైతే భవిష్యవాణి చెప్పినటువంటి పుస్తకం ఉందో అందులో కొన్ని జరిగినాయి కాబట్టి ఇది కూడా జరుగుతుంది. జపాన్లో ఒకవేళ భూకంపాలు తరచుగా వస్తూ ఉంటాయి. అతిపెద్ద భూకంపం వస్తే, అతిపెద్ద సునామీ ఒకవేళ వస్తే మా ప్రాణాలు నీటిలో కలిసిపోతాయి కదా అన్న ఒక ఆందోళన అక్కడ ప్రజలకు కనిపిస్తుంది. ఒకవైపు ప్రభుత్వం చెప్తున్నప్పటికీ అధికారులు దీన్ని కొట్టి పారేస్తున్నప్పుడు కూడా నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రపంచం మొత్తం ఇప్పుడు ఇదే ఉత్కంఠ కనిపిస్తోంది. బాబా వంగ రాసినటువంటి ఆ పుస్తకంలో జూలై 5 డిజాస్టర్ కాబోతోంది. జూలై 5న ఒక భారీ సునామీ అగ్నిపర్వతం విస్ఫోటనం కాబోతుంది. ఫిలిప్పీన్స్ ముఖ్యంగా మధ్య పసిఫిక్ మహాసముద్రంలో నీటి అడుగు భాగాన అతిపెద్ద పేలుడు రాబోతోంది. అతిపెద్ద మహా విస్ఫోటనం జరగబోతోంది. దాని ధాటికి పెద్ద ఎత్తున భూకంపము, దానితో పాటు ఒక భారీ సునామీ రాబోతోంది. జపాన్ని కమ్మేయబోతోంది. జపాన్లో ఉన్నటువంటి ప్రధాన నగరాలు నీటి అడుగుకు వెళ్ళిపోబోతున్నాయి అంటూ పెద్ద ఎత్తున ఒక ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జపాన్లో ముఖ్యంగా టొకారా దీవుల్లో ఏదైతే జూలై 5న భారీ సునామీ రాబోతుందని చెప్పి పుస్తకంలో రాసి ఉంది, దాన్ని నిజం చేసే దాంట్లో భాగంగా గత 2 వారాల్లో జపాన్లో పరిస్థితి ఏంటి, వాస్తవ పరిస్థితులు ఏంటి అంటే 900 సార్లు చిన్న చిన్న భూకంపాలు వచ్చినాయి. జూలై 5 కంటే ముందు 2 వారాల ముందు 900 సార్లు భూమి కదిలింది అంటే అక్కడి స్థానికులు చాలా అంటే చాలా భయంతో కాలం గడుపుతున్నారు. ముఖ్యంగా టొకారా దీవుల్లో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజల్ని మొత్తం కూడా వాళ్ళందరినీ బయట ప్రాంతాలకు, సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోవాలని చెప్తున్నారు. టొకారా దీవుల్లో జనం చాలా తక్కువ ఉంటారు, కొద్దిగా ఊరట కలిగించే విషయం. కానీ ఈ టొకారా దీవుల్లోనే ఈ భూ ప్రకంపనలు పరిమితమవుతాయా, లేదంటే ఏదైతే మధ్య పసిఫిక్ మహాసముద్రం నీటి అడుగున అతిపెద్ద విస్ఫోటనం అని ఆ పుస్తకంలో రాసి ఉన్నట్టుగా, Ryo Tatsuki చెప్పినట్టుగా, బాబా వంగా చెప్పినట్టుగా అది జరిగితే గనక అతిపెద్ద ప్రళయం జపాన్ని ముంచెత్తబోతుందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం ఏదైతే జరుగుతుందో, ఎందుకంటే గతంలో ఏవైతే ఆ పుస్తకంలో రాసి ఉన్నవో చాలా వరకు జరిగిన పరిస్థితి. అందుకే అంత ఆందోళన, అంత భయం కనిపిస్తుంది. ప్రిన్సెస్ డయానా మృతి కావచ్చు, లేదంటే కరోనా వచ్చి ఒక అతిపెద్ద విపత్తు సంభవిస్తుందని చెప్పి అందులో కరోనా కూడా సంబంధించి రాసి ఉండటం, దాంతోపాటు మరికొన్ని విషయాలు కూడా అందులో పొందుపరిచి ఉన్నాయి. 2011 భూకంపం కూడా, సునామీ కూడా అందులో రాసింది. ఇవన్నీ జరిగాయి కాబట్టి ఇప్పుడు జూలై 5న అతిపెద్ద సునామీ జపాన్ని ముంచెత్తబోతుందని రాసి ఉన్నారు కాబట్టి అసలు అక్కడికి వెళ్ళకపోవటమే బెటర్, అక్కడ ఉన్నవాళ్ళు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళటమే బెటర్. ఇదే చర్చ జరుగుతుంది. జపాన్కి వెళ్ళే వాళ్ళు ఇప్పటి వరకు 83% మంది జూలై 5 ప్రయాణాలను రద్దు చేసుకున్నారు. జూలై 5 ప్రయాణాలు పూర్తిగా అక్కడికి వెళ్ళకపోవటం మంచిదని చెప్పి చాలామంది పర్యాటకులు కూడా అనుకుంటూ ఉన్నారంటే వారిలో ఎంత స్థాయిలో భయం అనేది ఉన్నది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
గతంలో ఉన్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. భూకంపం వచ్చినప్పుడు, సునామీ వచ్చినప్పుడు అక్కడి పరిస్థితులు, నగరాలకు నగరాలు ఇళ్ళు మునిగిపోయి అసలు ఇళ్ళు పూర్తిగా కొన్ని మీటర్ల అడుక్కి వెళ్ళిపోయినాయి అంటే ఎంత పెద్ద స్థాయిలో ఒక వరద ఉధృతి అక్కడ సునామీ ఏ విధంగా వచ్చేస్తుందో చాలా స్పష్టంగా విజువల్స్ చూస్తున్నాం. గతం తాలూకు విజువల్స్ మీరు చూస్తూ ఉన్నారు. సునామీ వస్తే ఎంత భయానకంగా ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో, నగరాలు నగరాల లోపలికి సముద్రం కప్పేసుకుంటూ కమ్మేసుకుంటూ వెళ్ళిపోతుంది. ముందుగా భూకంపం వస్తుంది. భూకంపం వచ్చినటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు, గతం తాలూకు దృశ్యాలు. భూకంపం వస్తే మొత్తం ఏ విధంగా ఊగిపోతాయో అక్కడ ఇళ్ళు కావచ్చు, కార్లు కావచ్చు, కరెంటు స్తంభాలు కావచ్చు, అన్నీ కూడా ఏ విధంగా ఊగిపోతున్నాయో మనం చూస్తున్నాం. ఒక భారీ భూకంపం తర్వాత వాతావరణం ఒక్కసారిగా కామైపోతుంది, ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరిస్తుంది. కొన్ని నిమిషాలలోనే భూకంపం తర్వాత కొన్ని నిమిషాలు గ్యాప్ ఇచ్చిన తర్వాత అంతా నిశ్శబ్దంగా ఉన్న సమయంలో ఒక్కసారిగా పెద్ద ఎత్తున అలలతో సముద్రం నగరాల్లోకి చొచ్చుకొచ్చేస్తుంది. పెద్ద పెద్ద అలలతో జనాల మీదకి, నగరాల మీదకి వచ్చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాంటి అతిపెద్ద సునామీ, ఒక మెగా సునామీ గనక జపాన్ని ముంచెత్తితే మాత్రం బాబా వంగ ఏదైతే జ్యోతిష్యం ఉందో, బాబా వంగ రాసినటువంటి ఆ పుస్తకం ఉందో దాని మీద మరింత నమ్మకం పెరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందరికి కూడా ఇప్పుడు జూలై 5వ తారీఖు ఏం జరగబోతుందని ఒక టెన్షన్ అయితే ప్రపంచవ్యాప్తంగా ఆ టెన్షను, ఆ ఉత్కంఠత అనేది కనిపిస్తోంది. ప్రజలు ఎంత బలంగా నమ్ముతున్నారంటే వాళ్ళ ప్రయాణాలను కూడా పూర్తిగా రద్దు చేసుకున్నారు. అక్కడ ఆల్రెడీ నివసిస్తున్న వాళ్ళు చాలా దూరంగా వెళ్తున్నారు. ప్రభుత్వం ఒకవైపు చెప్తున్నప్పటికి కూడా అధికార యంత్రాంగం అక్కడ ఒకవైపు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు, సురక్షిత ప్రాంతాలకు తరలించింది. ఎందుకంటే ఇప్పటికే అక్కడ 900 సార్లు చిన్న చిన్న భూ ప్రకంపనలు వచ్చాయి కాబట్టి ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకున్నారు. కానీ ఏదైతే పుస్తకంలో రాసిందో, బాబా వంగా చెప్పిందో, జూలై 5వ తారీఖు ఒక మెగా సునామీ అని చెప్పి చెప్తా ఉన్నారు. నగరాలు నగరాలు ఈ సునామీ ముంచేసి అల్లకల్లోలం జరుగుతుంది, సగం జపాన్ సర్వనాశనం కాబోతుందంటూ ఏదైతే రాసి ఉందో అది జరగటానికి అవకాశమే లేదని చెప్పి అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, కొంతమంది శాస్త్రవేత్తలు కూడా కొట్టిపారేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ నిజమైతే, నిజంగా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోకుండా వాటిని కొట్టిపడేసి ఉంటే గనక అది ఒకవేళ నిజమైతే, ఒకవేళ ఒకవేళ అంటూ చాలా స్పష్టంగా అక్కడ ఉన్న ప్రజానీకం చెప్తున్నారు. నిజమైతే ఏంటి పరిస్థితి? మేము ప్రాణాలు కోల్పోవాలా? అక్కడ నీటిలోనే మేము సమాధి కావాలా అంటూ చాలామంది జపాన్కి దూరంగా, తమ నివాస ప్రాంతాలకు దూరంగా వెళ్ళి బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు బాబా వంగా చెప్పినటువంటి జోస్యం మీదే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. జూలై 5వ తారీఖు భారీ సునామీ ఏమైనా రాబోతుందా? నగరాలు నీటిలో పూర్తిగా మునిగిపోయే అవకాశం ఉందా? Ryo Tatsuki చెప్పిన మాట నిజం ఎంతవరకు అవుతుంది? దీని మీదే అంచనాలు చేస్తా ఉన్నారు. రియో వేసే అంచనాలు తప్పని వాదించేవాళ్ళు కొంతమంది, లేదు జరిగి తీరుతుంది, పెద్ద ప్రమాదం రాబోతోంది, 5వ తారీఖు అతిపెద్ద భూకంపం కూడా రాబోతుందంటూ నమ్మే వాళ్ళ సంఖ్య కూడా ఉంది. Ryo Tatsuki 1999లో The future ice అనే ఒక పుస్తకాన్ని రాశారు. The future ఐసా అనే పుస్తకంలో చాలా స్పష్టంగా అందులో రాసుంది. బ్రిటన్ యువరాణి డయానా మృతి కూడా అందులోనే రాసుంది. 2011లో జపాన్ భూకంపం వస్తుందని అందులో రాసుంది. సునామీ పెద్ద ఎత్తున రాబోతుందని అందులో రాసుంది. కరోనా వైరస్ కూడా ముందుగా ఊహించి రాశారు. మరి ఇవన్నీ జరిగాయి కదా. ఇవన్నీ జరిగాయంటే మరి 2025 జూలై 5 అని రాసింది కదా, అతిపెద్ద డిజాస్టర్ సునామీ అని రాసింది కదా, మరి ఇది ఒకవేళ జరిగితే ఏంటి మా పరిస్థితి అనే ఒక భయం, ఒక ఆందోళన విపరీతంగా కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగా ఈ 2 వారాల్లో చిన్న చిన్న భూ ప్రకంపనలు 900 వచ్చాయి. 1, 2 కాదు, 100 కూడా కాదు, 900 చిన్నపాటి భూకంపాలు టొకారా దీవుల్లో వచ్చాయంటే జపాన్లో ఏదో జరుగుతుంది, సముద్ర భూగర్భంలో ఏదో అలజడి రేగుతోంది, ఇది సునామీ వైపు దారి తీస్తుందా, బాబా వంగా చెప్పింది నిజం కాబోతోందా, ఇలాంటి భయం అనేది చాలా మందిలో కనిపిస్తుంది. ఫిలిప్పీన్స్ మధ్య పసిఫిక్ మహాసముద్రంలో నీటి అడుగున చీలిక సంభవించి పేలుడు జరగబోతోంది. నీటి అడుగు భాగంలో ఉన్నటువంటి అగ్నిపర్వత విస్ఫోటనం జరిగి పెద్ద ఎత్తున జపాన్ని ముంచెత్తబోతుందని చెప్పి చర్చ నడుస్తున్నటువంటి సమయంలో ప్రపంచం మొత్తం కూడా చాలా ఉత్కంఠగా జపాన్లో ఏం జరగబోతుందని చెప్పి రెండు కళ్ళు అప్పగించి చూస్తున్న పరిస్థితి ఉంది. ఏమీ జరగకపోతే అంతా ప్రశాంతం, అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఒకవేళ అతిపెద్ద భూకంపం వస్తే మాత్రం పరిస్థితులు చాలా భయంకరంగా ఉంటాయన్నది ఈ జోస్యాన్ని నమ్మిన వాళ్ళు చెప్తా ఉన్నారు.